Meetho Oka Maata. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మన రెసిపీ తెపాల చెక్కలు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కుసుమ. ఇవాళ నేను ఒక కొత్త వెరైటీ డిష్ చేస్తున్నానండి. మరి కొత్తదేం కాదు, నాకు మా అమ్మమ్మ నేర్పించిన డిష్ అనమాట. ముందుగా దీనికి కావాల్సిన బియ్య పిండి తీసుకున్నాను నేను. ఇందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, అది మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని కావాలంటే అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కరివేపాకు, ఇది మనకి చాలా మంచిది కదా, కంటికి మంచిది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. సో ఇది చాలామందికి కరివేపాకు దొరకట్లేదు అని చెప్పి కరివేపాకు పొడి దొరికినప్పుడు దాన్ని పొడి చేసేసుకొని అది కూరల్లో కానీ దానిలోకి కానీ దేనికైనా. కొంచెం జీలకర్ర, జీలకర్ర అరుగుదలకి చాలా మంచిదండి. సో ఎందులో అయినా కూడా మనం జీలకర్ర యూజ్ చేస్తే తొందరగా అరుగుతుంది. ఉప్పు, ఉప్పు కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా. కావాలంటే ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో అంటే పచ్చిమిరపకాయలు అవి తగ్గించుకోసినప్పుడు కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు బాగానే కోసానని చెప్పి కారం యాడ్ చేయట్లేదు. సో ఒకసారి పిండిని ఈ ఉల్లిపాయలు, ఈ మనం వేసిన ఉప్పు, జీలకర్ర అవన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్నాక వాటర్ని హీట్ చేయాలండి. గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా, ఆ గోరువెచ్చని నీళ్ళు పిండి కలుపుకోవాలి. మామూలు నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, కానీ గోరువెచ్చని నీళ్ళతో కలిపితే కొంచెం పిండిలో జిగురుతనం అనేది ఉంటుందండి. మనకి కుదిరితే ఇందులో వెన్నపూస వేసుకోవచ్చు. చాలామంది డాల్డా వేస్తారు. సో డాల్డా కన్నా కూడా వెన్నపూస అయితే మంచిది కదండి. పిల్లలకి పెట్టేటప్పుడు కంపల్సరీ వెన్నపూస వేసుకోవచ్చు. ఇంట్లో అప్పటికప్పుడు చుట్టాలు వచ్చారనుకోండి, వాళ్ళకి ఈజీగా చేసే స్నాక్స్ కూడా అనమాట ఇది. ఇది దాదాపు ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. మీకు తెలిసే ఉంటుంది ఈ డిష్. నాకైతే మా అమ్మమ్మ నేర్పించిందండి చిన్నప్పుడు. పిండి మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ పలచన అవ్వకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చేసారు, వాళ్ళకేమో గబుక్కున బయట నుంచి తెచ్చి పెట్టలేం కదా. అలా అని వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలని చెప్పి ఉంటుంది. టైం వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా మనం కిచెన్లో ఉండలేం కదా. సో ఇలాంటి రెసిపీ అనుకోండి తొందరగా అయిపోతుంది అనమాట. చక్కగా వాళ్ళతో మనం కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ రెసిపీ కూడా టైం టేకెన్ ప్రాసెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు తెలిసినవే.
పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఈ డిష్ మీరు అంతకుముందు ఎప్పుడైనా చేసుంటే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకసారి ఈ మెథడ్లో కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Meetho Oka Maata. ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం పిండిని కలిపాం కదా, దాన్ని చిన్న చిన్న సైజెస్లో ఇట్లా చేయి పెట్టుకొని చేతి మీద ఇలా నొక్కేసుకున్నా ప్రాబ్లం లేదండి. లేదు కవర్ పెట్టినా ఆ కవర్ మీద చేసుకున్నా పర్లేదు. ఓ పల్చగా చేయాల్సిన పని లేదండి. నేనైతే చిన్నగా చేస్తున్నాను. మనం ఇంకొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అండి. కొంతమంది ఏంటంటే కింద వాటర్ పెట్టి ఒక గిన్నెలో ఆ పైన ఇంకొక తెప్పాల లాంటిది పెడతారనమాట. ఆవిరి మీద ఉడికిస్తారండి. సో అది కొంచెం టైం టేకన్ ప్రాసెస్ అనమాట. ఇదైతే ఆయిల్లో కాబట్టి కొంచెం తొందరగా అయిపోతుంది. అలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. సో అదంటే కొంచెం టైం టేకన్ పడుతుంది. మనకు అప్పటికప్పుడు కావాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసుకుంటే బాగుంటుంది. సో అప్పుడప్పుడు కొంచెం ఈ పిండి మన చేతికి అంటుకోకుండా ఆయిల్తో కానీ నెయ్యితో కానీ కొంచెం చేతులకి రాసుకుంటూ ఉంటే చేతికి కూడా అతుక్కోదండి. ఎంత పలుచగా కావాలనుకుంటే అంత పలుచగా చేసుకోవచ్చు. ఇలా మనకి ఈ చెక్క షేప్లోనే, ఇలా రౌండ్ షేప్లోనే కాకుండా మీకు ఏ ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మనకి ఇదంటే కొంచెం ఈ రౌండ్ షేప్ అన్నది ఈజీగా ఉంటుంది, చేతిలో తొందరగా వచ్చేస్తుంది అని చెప్పి. లేదు ఏదైనా షేప్లతో కట్ చేసుకుంటానన్నా కూడా ఓకే అన్నమాట, అలా అయినా చేసుకోవచ్చు. ఇది అసలు చిన్నప్పుడు మేము ఎక్కువ ఇదే చేసుకునేవాళ్ళం అండి. సాయంత్రం పూట స్నాక్స్ అప్పటికప్పుడు అయిపోతుంది కదా. మోస్ట్లీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే డిష్ అనమాట ఇది. ఈజీ స్నాక్స్ రెసిపీ అండి. ఇందులో కొంచెం వెన్నపూస వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా పిండి కాస్త ఏమంటారు బోల్ వచ్చినట్టు అవుతాయండి కాలేటప్పుడు. మనం తీసుకున్న మూకిడి చిన్నది కాబట్టి ఇందులో మహా అయితే నాలుగు, అంతకంటే ఎక్కువ పట్టవండి. సో తక్కువ వేసుకుంటే తొందరగా అయిపోతాయి. మళ్ళీ ఒకే ఒకేసారి ఏడెనిమిది అలా వేసేస్తే మళ్ళీ ఇరుకిరుగ్గా ఉండి అవి సరిగ్గా కాలవన్నమాట. కాలకపోతే మెత్తగా ఉండేసరికి అసలు బాగోవండి. కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుంది.
ఈ ఆనియన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు కోసాం కదా, సో అవి మీ టేస్ట్కి తగ్గట్టుగా అవి ఎక్కువ వేసుకుంటే వీటి మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఫ్రై అయ్యేసరికి క్రంచీగా ఉంటాయి అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ మెథడ్లో కూడా ఈ డిష్ని తయారు మీరు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రౌండ్ షేపే వస్తుంది కదండి. సో కొంతమంది ఇందులో క్యారెట్ కూడా వేస్తున్నారు. సో అలా కూడా ట్రై చేయొచ్చు, కానీ క్యారెట్ అంటే మళ్ళీ కలర్ అన్నది కొంచెం చేంజ్ అవుతుందండి. పిండి చక్కగా సరిపడా కలిపాం కాబట్టి చేతులకి ఎక్కువ అతుక్కోకుండా మనకి కరెక్ట్గా షేప్లు వస్తున్నాయండి. అదే పిండి కాస్త పలచనైంది అనుకోండి, అసలు చేతులకు అతుక్కుంటుంది, ఇటు లాగితే అటు వస్తుంది అనమాట, సాగిపోతూ ఉంటుంది. మరీ గట్టిగా ఉంటే చేతులు నొప్పులు వచ్చేస్తాయి మనం ఇలా గట్టిగా నొక్కాలన్నా కూడా. సో కరెక్ట్గా కలుపుకోవాలండి. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చేస్తే కంగారు పడకుండా ఇంట్లో బియ్య పిండి ఉంటే ఈ డిష్ తయారు చేసి పెట్టండి. వాళ్ళు ఏమన్నారో కామెంట్ చేయండి. Thank you for the watching. Subscribe the my channel. Meetho Oka Maata. So oil heat ఎక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ నేను సిమ్లోనే పెట్టానండి, కొంచెం మీడియంలో పెడుతున్నాను. పొయ్యి ఎప్పుడు మీడియంలోనే ఉండాలి, లేదంటే సిమ్లో ఉండాలి, హైలో అస్సలు ఉండకూడదు. మీతో ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. ఈలోపు మనం ఇవి కాగేంత వరకు దీని మీద ఒక మూత పెట్టుకుంటే మళ్ళీ పిండి ఆరిపోకుండా ఉంటుందండి. హ్యాండ్ వాష్ చేసుకుంటున్నా. మళ్ళీ అవి ఫ్రై అయ్యాక అప్పుడు మళ్ళీ ఆ పిండితో చేద్దాం. పిండి తరా గట్టిగా అయిపోకుండా ఆరిపోకుండా ప్లేట్ మూతేసానండి. మనం ఇక్కడ ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా. నూనె కాగాక ఇవి వేసి ఫ్రై చేద్దాం. నూనె కాగుతుందండి, ఒకటి ఫ్రై చేద్దాం.
చక్కగా నూనె కాగిపోతే ఆ మనం వేసిన చెక్క అన్నది పైకి వచ్చేస్తుందండి. సో నూనె ఇంకొంచెం కాగాల్సి ఉండేది, మనం వేసేసాం అప్పుడే. అయినా ప్రాబ్లం ఏం లేదండి, పైకి వస్తుంది. సో ఇప్పుడు ఇంకొకటి కూడా వేసేద్దాం. నూనె కొంచెం కాగాకేస్తే మనకి తొందరగా అయిపోద్దండి. నాకు చూసారా పైకి వచ్చేసింది. నూనె కాగాకేస్తే చక్కగా అలా పైకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, చక్కగా ఫ్రై చేసుకుంటే, గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుంటే క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి. మీరు వీడియోస్ చూస్తున్నారండి బట్ లైక్ చేయట్లేదు. మీరు కనుక లైక్ చేస్తే అది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. సో అది మర్చిపోకండి, కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఫైవ్ సరిపోయినాయండి. మళ్ళీ ఎక్కువ వేస్తే అవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యేదాకా ఉంచుకుంటే క్రంచీగా ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నది తగులుతూ ఉంటే చాలా బాగుంటుందని. మనం జీలకర్ర వేసాం, కరివేపాకు కూడా వేసాం. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా స్నాక్స్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు. పద్దాక స్నాక్స్ ఏం పెట్టాలి ఏం పెట్టాలి అనుకోకుండా చక్కగా స్నాక్స్ కింద పెట్టచ్చండి. మార్నింగ్ టిఫిన్ కింద కూడా పెట్టచ్చు. బీపిండే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. మార్నింగ్ టిఫిన్ కింద పెట్టచ్చు, స్నాక్స్ కింద కూడా వాళ్ళకి పెట్టచ్చు. సో పిల్లలకి పెట్టేటప్పుడు వీటిలో కొంచెం వెన్నపూస వేసుకుని పెడితే బాగుంటుందండి. సో అది ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపల మనకి పిండి ఉంది కదా, దీంతో మళ్ళీ మనం చెక్కలు చేసుకుందాం. అది కాలేలోపు మళ్ళీ మనం చెక్కలు చేసేసుకుంటే మళ్ళీ టైం పట్టకుండా, ఎక్కువ టైం పట్టకుండా ఉంటుందండి. ఇది ఒక రోజే కాదండి, టూ డేస్ వరకు నిల్వ ఉంటాయి, బయట ఉండొచ్చు.
ఈ ఉల్లిపాయ అన్నది ఫ్రై అవుతుంది కాబట్టి మనం బయట ఉంచితే సద్దవాసన వచ్చిద్ది, అలా స్మెల్ వచ్చిద్ది అని అనుకోవడానికి లేదండి. మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ టూ డేస్ ఉంటాయండి. ఇక అంతకు మించి ఎక్కువ ఉన్నా మనం అసలు తినకూడదు, పిల్లలకి కూడా పెట్టకూడదు, ఏ రోజుకి ఆ రోజే కాబట్టి. సో ఒకవేళ మిగిలిపోయినాయి అనుకున్నా కూడా పారేయాల్సిన పని లేదండి, నెక్స్ట్ డేకి బాగానే ఉంటాయి. పిల్లలకి చక్కగా వాళ్ళకి ఏ షేప్ ఇష్టపడతారో ఆ డిఫరెంట్ షేప్లో వాళ్ళకి కనుక చేసి పెడతా ఉంటే ఇంకా ఇష్టంగా తింటారు. మనం ఎంత కష్టపడి చేసేది వాళ్ళ కోసమే కదా. చూసారా, నేను కొంచెం పెద్ద చేసేస్తున్నానండి, తొందరగా అవుతుందని. ఒకసారి అవి ఫ్రై అయినట్టున్నాయి, ఒకసారి అటు వెళ్ళి చూద్దాం. చూసారా, చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఆనియన్ అంతా గోల్డిష్ కలర్లోకి వస్తుంది. గల్ గల్ అని సౌండ్ వినిపిస్తుందండి. ఆ సౌండ్ వస్తే అది ఉడికిపోయినట్టే అనమాట. ఇక మనం దాన్ని సర్వ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకునే స్నాక్స్ రెసిపీ అండి. తప్పకుండా లైక్ చేయండి.